హలో.
హలో.
బాయ్, శివారెడ్డి మాట్లాడేది?
అవునండి.
శివారెడ్డి, నేను ఎస్ఎన్ మాట్లాడుతున్నాను ఎస్ఎన్. ఏ ఊరు నీది?
మన గణపురం అండి.
గణపురంలో ఎక్కడ?
ఏంటండి చెప్పండి. చెప్పండి సార్.
ఎక్కడ ఇల్లు అంటున్నా మీది?
శాంతినగర్ అండి.
శాంతినగరా? ఏం పని చేస్తుంటావు నువ్వు?
నేను కంపెనీకి వెళ్తా అండి.
ఏ కంపెనీ?
తిరుమలకి వెళ్తా అండి. మన దాకా ఇప్పుడు ఖాళీగా.
తిరుమలనా? తిరుమలనా?
అవును, ఇప్పుడు ఖాళీగానే ఉన్నానండి.
ఖాళీగా ఉన్నావా? ఏం ఖాళీగా ఉంటే నువ్వు నీకు చేతి తులబడుతుందా అట్లా?
ఏందండి?
ఏం తెలియదు నీకు?
ఆపేసానండి, ఏం పెట్టట్లేదండి.
ఏం పెడుతున్నావు? తమాషా తిరుగుతున్నావు ఇరుపుక? డ్రామాలు తిరుగుతున్నావు కూర్చొని నువ్వు. ఏయ్, ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు? నువ్వు స్టేషన్ దగ్గర రా.
నేను సరేనండి.
నువ్వు రాకపోతే నేను వస్తాడు చెప్తున్నా నీకు.
సరే సార్.
అంత గుద్దుల కోవా నీకు? ఎట్ట పెడితే తెలియదు పోస్టులు?
ఇప్పుడు ఏం పెట్టట్లేదండి. అంటే ఇప్పుడు ఏం పెట్టట్లేదండి.
ఇప్పుడు కాదురా ముండా, ఇప్పుడు నువ్వు పెట్టిన పోస్ట్ కింద చూడు ఏం పెట్టావో. కింద ఏం ఫోటో పెట్టావు నువ్వు?
సరే. ఎప్పుడండి?
నిన్న ర్యాలీ ఫోటో పెట్టి దాని కింద ఏం పెట్టావు? ఫోటో ఏం పెట్టావు? ఎవరి ఫోటో పెట్టావు కింద?
అవి పైనుంచి వచ్చింది. సరే సార్, తెస్తా సార్.
కింద ఏం పెట్టావు ఫోటో నువ్వు?
సరే సార్.
ఏయ్, చూసావా కింద ఏం ఫోటో పెట్టావు?
సార్ చూస్తే
ఏం ఫోటో పెట్టావు కింద?
బాబు గారిది పెట్టామండి.
ఎందుకు పెట్టావు?
సరే సార్, తీసేస్తా సార్.
అంటే నీ తీసేదేంది ముండా, నేను చెప్తా ఉండు నీకు పని తోలు తీస్తా నీకు. తమా తిరుగుతున్నావు వాడు కూర్చొని. నీ పని పట్ల లేకపోతే ఇదే నువ్వు చేసే ఏదో పని.
ఖచ్చితంగా ఇస్తారు.
ఇంత ముదిరిపోయావు ఎట్లా నువ్వు? ఇప్పుడు స్టేషన్ దగ్గర రా.
సరే సార్.